Praise Lord. మీ అందరికీ దేవుని నామమున వందనాలు. అందరూ బాగున్నారా? ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, 146వ కీర్తన 8వ వచనంలో ఈ రీతిగా రాయబడతా ఉంది. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే కృంగిపోయిన వారిని లేవనెత్తాడు. ఒకవేళ నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? ఇదిగో నీ పరిస్థితి కృంగిపోయిన స్థితిలో ఉందా? ఇదిగో నువ్వు బాధలో ఇబ్బందులు అలాగ ఉండిపోయావా? దేవుడు అంటున్నాడు, నిన్ను లేవనెత్తువాడు ఆయనే. మనుషులు ఎవరు నిన్ను లేవనెత్తలేరు, దేవుడు మాత్రమే లేవనెత్తగలడు. ఇది కొన్ని విషయాల్లో కొంత ఓదార్పు మనుషులు ఇవ్వచ్చేమో కానీ సంపూర్ణంగా లేపగలిగేది ఆయన మాత్రమే. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ఆయన. కృంగిపోయిన వారిని ఇంకా కృంగతీసేది మనుషులైతే, కృంగిన వారిని సైతం లేవనెత్తువాడు గొప్ప దేవుడు ఆయనే, నిజమైన యేసు ప్రభువారు. ఈ రోజున కృంగిపోయి ఉన్నావా? నిన్ను లేవనెత్తడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో నువ్వు పడిపోయి ఉన్నావా? దేవుడు నిన్ను లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో నువ్వు బలహీనుడు అయ్యావా? నిన్ను బలపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వ్యాధిగ్రస్తుడు అయ్యావా? నిన్ను బాగు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ కృంగిన వారిని దేవుడు ఎప్పుడు లేవనెత్తుతాడు? ఇదిగో అనారోగ్యంతో ఉన్న వాడిని దేవుడు ఎప్పుడు స్వస్థపరుస్తాడు? బలహీనులకు దేవుడు బలాన్ని ఎప్పుడు ఇస్తాడు అంటే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు తప్పక మేలు చేస్తాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు నమ్మకం ఉంచుతారో వారి పట్ల గొప్ప మేలు చేసే దేవుడు. బైబిల్ గ్రంథంలో మనం సువార్తలు చదివినప్పుడు బాగా అర్థమవుతుంది. కృంగిన వారిని లేవనెత్తాడు. ఎప్పుడు లేవనెత్తాడయ్యా అంటే విశ్వాసం ఉన్నప్పుడు లేవనెత్తాడు. ఇదిగో అనారోగ్యంతో వచ్చిన వారు చాలా మంది ఉన్నారు దేవుని దగ్గరికి, కానీ వారు విశ్వాసంతో వచ్చినప్పుడు దేవుడు లేవనెత్తాడు. ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా విశ్వాసం కలిగి దేవుని దగ్గరికి రండి. దేవుని దగ్గర నువ్వు ఎప్పుడైతే వస్తావో నువ్వు కృంగిపోయిన స్థితిలో ఉండి నిన్ను పైకి లేవనెత్తాడు. దావీదును చూడండి, పెంట కుప్పల మీద నుండి దేవుడు పైకి లేవనెత్తి మహారాజు స్థానంలో కూర్చోబెట్టాడు. దావీదు పరిస్థితి ఏంటయ్యా అంటే పెంట కుప్పల మీద ఉన్న స్థితి, గొర్రెలు కాసుకున్న స్థితి. కానీ గొప్పవానిగా దేవుడు ఎందుకు చేశాడు? కృంగిపోయాడు, కుటుంబం అంతా తిరస్కరించారు ఆయన్ని. ఆఖరికి తండ్రి, అన్నలు అందరూ తిరస్కరించిన స్థితి, లెక్కలేని స్థితిలో అతన్ని చేశారు. ఒకవేళ నీ కుటుంబంలో కూడా నీ లెక్కలేని వారిగా అలాగ భావిస్తూ ఉన్నారా? ఇదిగో సమాజం అంతా అసలు నువ్వు దేనికి పనికిరావని భావిస్తూ ఉన్నారా? ఇదిగో నువ్వు కృంగిపోతున్నావేమో, నువ్వు ఎంత మాత్రం భయపడకు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే బలహీనులు లేపాడు ఆయన, బలహీనులు లేపి బలవంతులుగా చేశాడు ఆయన. ఇదిగో అల్పమైన మనుషులను గొప్పవారిగా చేశాడు. చేపలు పట్టుకునే వారిని ప్రపంచంలో అత్యధికముగా దేవుని గురించి బలమైన వార్త ప్రకటించేవారిగా అంత బలముగా దేవుడు తయారు చేశాడు. ప్రియమైన బిడ్డలారా, మీరు కృంగిపోయినంత స్థితిలో ఉండొద్దు. కృంగిన స్థితిలో నువ్వు ఉన్నా ప్రభు దగ్గరకు నువ్వు రాగలిగితే దేవుడు తప్పక నీకు మేలు చేస్తాడు. ప్రభు సహాయాన్ని కోరు. పేతురు గారు కూడా కృంగిపోయారు ఒక దినాన. ఎంతగా కృంగిపోయాడంటే అబద్ధాలను మానుకోలేనంతగా కృంగిపోయాడు.
ఆ విషయాల్లో ఎప్పుడైతే ప్రభు సహాయం కోరాడో దేవుడు తన గొప్పవాడిగా చేశాడు. తన ముందు అబద్ధాలు ఆడేవాళ్ళు నిలవలేకపోయారు. అంటే అర్థం చేసుకోండి, దేవుడు లేవనెత్తితే ఎంత గొప్పగా లేవనెత్తాడు. ఈ దినాన మిమ్మల్ని కూడా దేవుడు గొప్ప స్థానంలో చూడాలని ఆశిస్తూ ఉన్నాడు కనుక తేటగా నీతోనే మాట్లాడుతున్నాడు ఈ మాట. ఇక నుండైనా మీరు ఒకసారి ఆలోచించండి, ప్రభువా నన్ను లేవనెత్తు, అయ్యా నన్ను లేవనెత్తు ప్రభువా. బైబిల్లో అనేక మంది నన్ను మీరు లేవనెత్తారని అయ్యా నీ గ్రంథంలో రాయబడి ఉంది ప్రభువా. వారందరినీ లేవనెత్తిన దేవుడు కనుక నన్ను కూడా లేవనెత్తు ప్రభువా అని నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయి. దేవుడు తప్పక నిన్ను లేవనెత్తాడు. ఈ మాట విని నువ్వు బలపడినట్లయితే ఈ క్షణాన ప్రార్థనలు ఏకీభవించు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు వందనాలు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు ప్రభు నువ్వు. అయ్యా నీ బిడ్డలనైనా ఏ బిడ్డలైతే కృంగిపోయినా నీ మాటలు వింటున్నారో వారందరూ కూడా ప్రభు నీ మాటలు విని ముందుకు నడుచుటకు సహాయం దయచేయండి, బలపరిచి స్థిరపరచండి ప్రభువా. మీకు వందనాలు. అయ్యా మీ సహాయాన్ని కోరుతుండగా మీరు లేవనెత్తమని, ఉన్నతమైన స్థితికి మీరు మార్చమని. అయ్యా కృంగిపోయి ఇక మీదట ఉండకూడదు ప్రభు నీ బిడ్డలు. అయ్యా వారు లేవనెత్తబడాలి, ఉన్నతమైన స్థాయికి చేర్చబడాలి, వారి గమ్యంనైనా చేరాలి ప్రభు. పడినవాడు పడినట్లుగానే ఉండక వారు గమ్యం చేరినంత బలమును శక్తిని మీరు అనుగ్రహించండి. ఈరోజు ఈ మాటల ద్వారా బిడ్డలు బలపరిచారు, అందుని బట్టి వేలాది స్తోత్రం. మీరు నాతో మాతో మీరు మాట్లాడిన విధానం బట్టి వేలాది స్తోత్రం చెప్తూ యేసే నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటల ద్వారా మీరు బలపరచబడినట్లయితే తప్పక వీడియోని లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఇంకా Krupa TV India YouTube channel subscribe చేసుకోకపోతే ఇకనైనా సబ్స్క్రైబ్ చేయండి. అనుదినమైన దేవుని మాటలు వినడానికి, ఆత్మీయ వర్తమానాలు వినడానికి మీకు ఎంతగానో ఈ ఛానల్ ఉపయోగపడుతుంది కనుక మీరు అందరూ కూడా తప్పక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. God bless you.